మన మెగాస్టార్ గారు విశ్వంభర సినిమా తీస్తున్నారు పాన్ ఇండియా రూపంలో. ఈ సినిమా స్టోరీ మనకి టీజర్ దింపారు. టీజర్లో కూడా మనకు సరిగ్గా అర్థం కాలేదు. ఏఐ ఎడిటింగ్ అవన్నీ జరిగిన వల్ల మనకి ఏంటో మొత్తం కొంచెం రొటీన్గా అనిపించింది. కానీ డైరెక్టర్ గారు చెప్పిన తర్వాత నాకు గూస్బంప్స్ వచ్చాయి మామ. అంటే జ్వాల్ సినిమా ఇంకా పాతాళ భైరవి ఆ సినిమా టైమింగ్లో ఈ రెండు సినిమాలు చాలా గట్టిగా ఆడాయి. కానీ ఇప్పుడు చిరంజీవి గారు అదే టైపు అదే మూవీ మళ్ళీ తీస్తున్నారంటే కొంచెం సాహసమే మరి. కానీ దీనిలో కొంచెం క్రియేటివ్గా ఉంటుంది అంట మామ. అంటే యాక్టర్స్ అందరూ ఒక లోకానికి వెళ్తే ఆ యాక్టర్స్ కాపాడడానికి చిరంజీవి గారు వెళ్తారంట. ఇదే స్క్రిప్ట్. బట్ మన చిరంజీవి గారు దీంట్లో ఒక పెద్ద రోల్ చేయబోతున్నారు. ఈ రోల్ వెనకాల మనకి చిరంజీవి గారు గట్టిగానే చూపించడానికి కనిపిస్తుంది. మరి చిరంజీవి గారు ఒప్పుకుంటారంటే ఈ సినిమా ఏదో చూపించడానికి చాలా చేస్తున్నారు మామ. సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, పక్కనున్న బెల్లం కూడా ఐకాన్ చేసుకుని.